Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు mashroom curry చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏ ఫ్లేవర్డ్ రైస్లోకైనా లేదా రోటీలోకైనా నాన్లోకైనా చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి అలాగే కట్ చేసి పెట్టుకున్నాను పెద్దవాటిల్ని. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక 2 ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను. బిర్యానీకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. వీటిల్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూను, ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే 1 టీ స్పూను జీలకర్ర పొడి, 1/2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసేసుకొని మ్యారినేట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 3 లవంగాలు, 2 ఇలాచి, అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక జాపత్రి, కొంచెం పట్టాన్ని కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 1 table Kashmiri chilli powder add చేసుకోవాలి. మీ దగ్గర లేదంటే రెగ్యులర్ కారం అయినా యూస్ చేసుకోవచ్చు. కారం ఒక 10 సెకండ్స్ అలా ఆయిల్లో వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని మష్రూమ్స్ విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలాగా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మష్రూమ్స్ని మనము ఎక్కువసేపు ఏం కుక్ చేయక్కర్లేదు. ఒక 10 to 15 minutes లోపల మనకి మష్రూమ్ ఉడికిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మష్రూమ్స్లో నుంచి వాటర్ కూడా బయటకు వస్తాయి. అలాగే ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ ప్రాసెస్. చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఇంకో 5 మినిట్స్ తర్వాత మనకి గ్రేవీ కూడా కన్సిస్టెన్సీ దగ్గర పడింది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఒకసారి మనము కలుపుకొని వేసేసి సాల్ట్ కూడా చెక్ చేసేసుకుందాము. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత అవసరమైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ సరిపోలేదు, కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇందులో ఒక సాల్ట్ యాడ్ చేసేసుకొని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దించేసుకోవడమే. ఏ ఫ్లేవర్డ్ రైస్లోకైనా చపాతీ నాన్లోకైనా చాలా బాగుంటుంది. మరి చాలా సింపుల్గా అయిపోతుంది కదా. మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.